పెద్దపల్లి జిల్లా కేంద్రానికి చెందిన ఓ వ్యక్తి వాటర్ ప్యాకెట్ల అమ్మకంతో తన ఉద్యోగం ప్రారంభించి ఇల్లీగల్ వడ్డీ వ్యాపారం మొదలుపెట్టి అంతటితో ఆగక ఇల్లీగల్ చిట్టీలు ప్రారంభించాడు. ఇల్లీగల్ చిట్టీలు డైలీ వసూళ్ల తతంగంపై పలు పత్రికల్లో గత 10 సంవత్సరాల క్రితం ప్రచురితం కాగా రామగుండం సిపి స్పందించి డైలీ ఫైనాన్స్ వ్యాపారులపై ఉక్కుపాదం మోపారు. పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో డైలీ వ్యాపారులకు పోలీసులు కౌన్సిలింగ్ చేసి వడ్డీలు వసూలు చేస్తే తోకలు కట్ చేస్తాం అనడంతో వడ్డీ వ్యాపారులు మరో దారి చూసుకోగా ట్రెండ్ మార్చిన ఈ నిరుద్యోగి కొత్త మోసానికి తెరతీశాడని పెద్దపల్లి ప్రజలు చర్చించుకుంటున్నారు. పెద్దపల్లిలో ఓ చిట్ ఫండ్ కంపెనీ స్థాపించి చిట్ ఫండ్ కంపెనీ మాటున ఇల్లీగల్ చిట్టీలు డైలీ ఫైనాన్స్లు నడుపుతూ తన దందాను చాకచక్యంగా కంటిన్యూ చేశాడు. ఓ ఆధ్యాత్మిక సంస్థలో చేరి మేనేజర్గా వ్యవహరిస్తూ పరిచయస్తులను తీయని మాటలతో నమ్మించి తన వ్యాపారాన్ని విస్తరించుకున్నాడు. సింపుల్గా చెప్పాలంటే చిట్ ఫండ్ కంపెనీకి అమాయకులు కట్టే డబ్బును తెలివిగా మొదటి నెలలో ఓ ఎకరం భూమి కొని దాన్ని ప్లాట్గా చేసి చిట్టి ఎత్తుకున్న మొదటి వ్యక్తి నుంచి చివరి వ్యక్తి వరకు అవే ప్లాట్లు తెలివిగా అప్పచెప్పడం అతని నైజం. అతని ప్లాట్ల అమ్మకానికి గ్లోబల్ ప్రచారకర్తలను నియమించుకున్నాడని సదరు బాధితుడు తెలిపారు. ఎవరైతే చిట్టీలు వేస్తారో వేసేవారి వద్దకు తన గ్లోబల్ ప్రచారకర్తను పంపి తన కంపెనీ దివాలా తీసిందని ప్రచారం చేయించుకోవడంతో చిట్టీలు కట్టిన వారు ఎవరికీ చెప్పక ఎంతొస్తే అంత అందుకొని నష్టాన్ని చవిచూశారు. దీంతో తన సామ్రాజ్యం 3 పువ్వులు 6 కాయలుగా కొనసాగుతున్నాయి. తన వద్ద ప్లాట్లు కొన్న చిట్టి బాధితుడు ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తే అన్ని రకాలుగా మెటీరియల్స్ అతనే సప్లై చేస్తూ అందులో కూడా కమిషన్లు కొల్లగొట్టి నిలువు దోపిడీ చేస్తూ కోట్లకు కోట్లు గడించాడని పెద్దపల్లికి చెందిన చిట్టి బాధితుడు పేర్కొన్నారు. కోట్లాది రూపాయలతో భవనం కట్టుకుని ఖరీదైన కార్లు కొనుగోలు చేస్తూ విలాసవంతమైన జీవితం గడుపుతున్నాడు. ఇంతవరకు బాగానే ఉన్నా అసలు కథ మరోలా ఉంది. ఇతని వద్ద చిట్టీలు వేసిన వారికి డబ్బులు ఇవ్వడం లేదని సదరు బాధితులు లబోదిబోమంటున్నారు. తాను దివాలా తీశానని, తన వద్ద డబ్బు లేదని ప్లాట్లు తీసుకోమనంటూ లక్షల రూపాయలు విలువ చేసే ప్లాట్లను 10 లక్షలకు తీసుకోండి, లేదంటే మీ ఇష్టం ఏమన్నా చేసుకోండి అని అంటున్నాడని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇతని వద్ద మోసపోయిన బాధితుడు మార్కు సదయ్య పెద్దపల్లి డీసీపీకి ఈ తతంగంపై ఫిర్యాదు చేశాడు. తాను 90 లక్షల రూపాయల 2 చిట్టీలు వేయగా 2 చిట్టీలు కలిపి తమకు 77 లక్షల రూపాయలు రావాల్సి ఉందని సదరు చిట్టి వ్యాపారి తాను దివాలా తీశాను, తన వద్ద డబ్బు లేదు, ప్లాట్లు తీసుకోమని తెలుపగా ప్లాట్ తీసుకునేందుకు మోకా మీదికి వెళ్లి చూస్తే 10 పైసలు విలువ చేసే ప్లాట్కు రూపాయి ధర తెలుపుతున్నాడని అన్నారు. తన మోసాన్ని గ్రహించి పెద్దపల్లి డీసీపీకి ఫిర్యాదు చేసినట్లుగా వెల్లడించారు. ఇతని వద్ద బాధితులు సుమారు 20 నుంచి 25 మంది ఉంటారని, వీరందరికీ సుమారుగా 15 నుంచి 20 కోట్ల రూపాయలు ఇవ్వవలసి ఉంటుందని తెలిపారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక భూముల రేట్లు పడిపోయి ప్లాట్లు అమ్ముడుపోకపోతే ఇతను మాత్రం తెలివిగా చిట్టీలు వేసిన వారందరికీ తన ప్లాట్లను మూడింతల రేటు ఎక్కువతో అమ్మకం చేస్తూ కోట్లకు కోట్లు కొల్లగొట్టి ప్రజల సొమ్మును తెలివిగా కాజేస్తున్నాడని బాధితులు వాపోయారు. పోలీస్ అధికారులు వెంటనే స్పందించి అతనిపై తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
నా పేరు మర్కు సదయ, రెసిడెన్స్ రాగాపూర్. నేను స్థానిక పెద్దపల్లి భూమనగర్ ఏరియాలో నివాసం ఉంటానండి. Cheruku Mahesh, who is the proprietor of Ramarjun chit fund and director CEO, వారు నాకు మంచి మిత్రుడు. కొన్ని 20 సంవత్సరాల నుంచి మంచి మిత్రుడు. అతన్ని నమ్మి నేను ఫర్ములో రామార్జున్ చిట్ ఫండ్ కంపెనీలో 30 లక్షల చిట్టి 50 నెలలది నేను వేశానండి. అదే క్రమంలో 2024 జనవరి 1 తారీఖు స్టార్ట్ అయినటువంటి వాళ్ళ సంస్థలో స్టార్ట్ అయినటువంటి జీరో చిట్టి 60 లక్షలది దాన్ని కూడా కట్టుకుంటూ రెండింటిని కట్టుకుంటూ వస్తున్నానండి. మొదటగా డిసెంబర్ 1, 2024 రోజున వాళ్ళ సంస్థలో ఉన్నటువంటి ఫర్మ్ చిట్టి 30 లక్షలది లిఫ్ట్ చేసుకున్నాను. 15-20 రోజుల్లో పేమెంట్ ఇస్తానని నమ్మబలికినటువంటి చెరుకు మహేష్ గారు నెల తర్వాత 2 నెలలు అంటూ వాళ్ళ అసిస్టెంట్ వి రాజేష్ ఎలియాస్ చిన్న ద్వారా నానబెట్టుకుంటూ నానబెట్టుకుంటూ సాగదీశాడండి. పేమెంట్ ఇవ్వకపోగా రేపు మాపు రేపు మాపు అనుకుంటూ చేశాడు. నా యొక్క రెక్కల కష్టం దారబోసి ప్రతి నెల నెల ఆ చిట్టికి 50 నెలలకు 60,000 డివిడెండ్ పోను మిగతా అమౌంట్ కట్టుకుంటూ వెళ్ళానండి. అలాంటి చిట్టి అప్పుడు ఇప్పుడు అంటూ నానవేస్తూ దాట వేసుకుంటూ వచ్చాడు. ఈ క్రమంలో ఆ చిట్టి అమౌంట్ ఎలాగో ఇయ్యడని తెలిసి 3వ నెల 10 తారీఖు రోజున వాళ్ళ సంస్థలో ఉన్నటువంటి 60 లక్షల చిట్టి జీరో చిట్టి ఎవరైతే వాళ్ళ అసిస్టెంట్ చిన్న నడిపేటువంటి రాసి ఇచ్చేటువంటి చిట్టిలో నెలకు డివిడెండ్ బోను 2,50,000 నుంచి 3 లక్షల వరకు పేమెంట్ చేసుకుంటూ వచ్చాను. అది మార్చి 10 నాడు 15 వేలంలో లిఫ్ట్ చేసుకున్నానండి. 8 లక్షల పాటమును. ఆ అమౌంట్ మా భార్య క్యాన్సర్ పేషెంట్ కాబట్టి నాకు అవసరం వస్తుంది. ఆరోగ్య ఖర్చుల కోసం ఆ అమౌంట్ పనికి వస్తుంది. ఎలాగో 30 లక్షల చిట్టి పేమెంట్ కాలేదు కాబట్టి ఈ చిట్టు అన్న పేమెంట్ చేస్తాననే ఉద్దేశంతో ఇది కూడా లేపాను. ఈ చిట్టు కూడా దానిలాగానే నానబెట్టుకుంటూ అప్పుడు ఇప్పుడు ఇప్పుడు అప్పుడు అంటూ నానబెట్టుకుంటూ చాలా రకాలుగా సఫర్ చేసి నానబెట్టి సతాయించుకొని తింపించి బాగా నన్ను వేధింపులకు మానసిక వేదనకు గురి చేస్తే వాళ్ళ ఇంటికి పలుమార్లు వెళ్ళాను. ఇప్పుడు అప్పుడు అంటూ నానవేస్తూ దాటవేశాడు. అంత దగ్గర మిత్రుడైన చెరుకు మహేష్ గారు నాకు ఇలా చేసేసరికి నేను ఏప్రిల్ 2 రోజున నేను చిట్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్ళి అట్టి విషయంపై నేను పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఫర్మ్ చిట్టికి సంబంధించి కంపెనీ చిట్టు పిటిషన్ ఇస్తే వాళ్ళు ఇతనికి ఫోన్ చేసినా కూడా ఎలాంటి రెస్పాండ్ లేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పలుసార్లు నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. చివరికి మీడియేటర్ల ద్వారా, తన అసిస్టెంట్ ద్వారా, చిన్న ద్వారా పైసలు లేవు, సంస్థ లాస్ అయిపోయింది, నేను ప్లాట్లు మాత్రం ఇవ్వగలను అంటూ ఎక్కడో ఆయన చీప్ అండ్ బెస్ట్గా కొనుగోలు చేసినటువంటి ప్లాట్లు నాకు 10 పైసల ప్లాటును రూపాయికి అంటగట్టే ప్రయత్నం చేస్తూ నన్ను వేధింపులకు గురి చేస్తూ మోసపూరిత కార్యక్రమాలకు తెరలేపడండి. ఒక దగ్గర మిత్రుడైనటువంటి చెరుకు మహేష్ గారు నాకే ఇలా చేస్తే ఇక మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఇట్లా ఇప్పటికీ చాలామంది బాధితులకు భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి నా దగ్గర పైసలు లేవు, నేను లాస్ అయ్యానంటూ మోసపూరిత మాటలతో చాలామందిని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళకి ప్లాట్ అంటగట్టారు. మిగతా చాలామంది బాధితులు ఉన్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు. నేను ఇట్టి విషయాన్ని స్థానిక డీసీపీ గారికి నేను నిన్నటి రోజున నేను పిటిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇట్టి విషయం మీద సమగ్రమైన దర్యాప్తు చేస్తామంటూ ఏసీపీ గారికి దీన్ని రెఫర్ చేయడం జరిగింది. ఈ రోజు నేను ఏసీపీ కార్యాలయానికి వచ్చి ఇట్టి విషయం మీద నాకు న్యాయం కోసం ఏసీపీ గారిని సంప్రదించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇక్కడ విషయం ఏంటి అంటే, ఇట్లా చాలా మంది యొక్క అమాయకుల యొక్క బలహీనతను ఆసరా చేసుకొని పెద్ద మొత్తాలలో చిట్టీలు నడుపుతూ, ఇలా ఫర్ముది పేరు చెప్పుకుంటూ జీరోలో ఎక్కువ చిట్టీలు నడుపుకుంటూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ సామాన్య ప్రజానీకానికి మోసం చేస్తూ వాళ్ళకు పేమెంట్లు ఇవ్వకుండా వాళ్ళను మోసం చేస్తూ తీరా చివరికి నమ్మిస్తూ మాయమాటలు చెప్పి కళ్ళబొర్లి కబుర్లు చెప్పి లాస్ట్కు ఏమంటుండ్రు, నా దగ్గర పైసలు లేవు, నేను దివాలా తీసిన, నా దగ్గర ప్లాట్లు ఉన్నాయి తీసుకోండి అంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. 10 పైసల ప్లాటును రూపాయికి అంటగట్టే ప్రయత్నం చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది చాలా మోసపూరితమైనటువంటి విషయము. ఇట్టి విషయాన్ని సంబంధిత అధికారులు సమగ్రంగా దర్యాప్తు చేసి ఇలా నాకు జరిగినటువంటి ఇలాంటి మోసము ఇక ఏ సామాన్య ప్రజానీకానికి జరగకూడదు, ఎవరు ఇలాంటి సమస్యను ఫేస్ చేయకూడదు. ఒక దగ్గరి మిత్రుడు రామచంద్ర మిషన్లో సహా అభ్యాసి అయినటువంటి ఒక దగ్గరి మిత్రుడుకు నాకే ఇంత మోసం జరిగిందంటే ఇక కామన్ పీపుల్ పరిస్థితి ఏంటండి? 20 ఏళ్ళ నుంచి ఉన్న పరిచయం ఉన్నటువంటి నేను నమ్మాను, నమ్మి అంత పెద్ద చిట్టీలు వేసి చివరి వరకు పాడకుండా నాకు అవసరానికి ఉపయోగపడతాయని చెప్పి నేను లాస్ట్ వరకు కట్టుకుంటూ వచ్చాను. తీరా టైంకు చిట్టి మంచి అమౌంట్ చేతికి వచ్చే సమయంలో నా దగ్గర డబ్బులు లేవు, నేను లాస్ అయ్యాను, నేను మోసపోయా, నేను లాస్ అయ్యాను, నేను దివాలా తీశాను అంటూ కళ్ళబొల్లి మాటలు చెప్తున్నాను. ఎవరు లాస్ అవుతారండి? 7 కోట్ల 8 కోట్లతో ఇల్లు కట్టుకున్నావు, 2 2 వెహికల్స్ మెయింటైన్ చేస్తున్నావు, నువ్వు ఎట్లా లాస్ అవుతావండి? ఎట్లా లాస్ అవుతావు? దానికి కారణం ఏంటిది? 14 మందికి పేమెంట్ చేసి 15,000 నాకు వచ్చేసరికి జీరో చిట్టీలో 15,000, తర్వాత ఫర్మ్లో 37,000, ఏ ఒక్క చిట్టిలో రెండింటిలో కూడా నాకు ఏం అమౌంట్ ఇవ్వకుండా అప్పుడు ఇప్పుడు అంటూ నాన వేస్తూ సాగదీసుకుంటూ నన్ను మోసం చేస్తే నా భార్య ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్, ఆమె చావు బ్రతుకుల మధ్య